రీసెంట్ గా ప్రయాగ్రాజ్ లో జరిగిన మహాకుంభమేళాకి అరవై కోట్ల మందికి పైగా జనం హాజరయ్యారు. అరవై కోట్ల మంది అంటే భారతదేశ సగం జనాభా. అక్కడికి కోట్లాది మంది భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి పునీతులు అవటానికి వెళ్తే కొందరు ఇంట్రెస్టింగ్ పర్సన్స్ మాత్రం దాన్ని ఆదాయ మార్గంగా మలుచుకుని వాళ్ళ లైఫ్ లోని ఫినాన్షియల్ స్ట్రగుల్ దూరం చేసుకోవడానికి వెళ్లారు. కుంభమేళా కోసమని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే పలు రంగాలకు గాను మూడు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. ఎన్నో పెద్ద కంపెనీలు తమ బ్రాండ్స్ ని వినూత్నంగా ప్రమోట్ చేసుకున్నాయి. అయితే కొంతమంది మాత్రం డిఫరెంట్ గా ఆలోచించి అత్యధికంగా లాభం సంపాదించారు. ఒక ఇరవై మూడేళ్ల కుర్రాడు తన గర్ల్ ఫ్రెండ్ చెప్పిందని కుంభమేళాకు వెళ్లి బ్రష్ చేయడం కోసమని వేప పుల్లలమ్మి రోజుకు ముప్పై వేలు సంపాదించాడు. మరొక వ్యక్తి చిన్న ప్లేట్లో కుంకుమ, విభూది, గంధం పెట్టుకుని బొట్లు పెట్టుకుంటూ వెళ్లి రోజుకు అరవై వేలకు పైగా సంపాదించాడు. ఒక చాయ్ వాలా అయితే అక్కడ చలికి తట్టుకోలేని వాళ్ళకి చాయ్ అమ్మి నలభై ఐదు రోజుల్లో నాలుగు లక్షలకు పైగా సంపాదించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఎన్నో రకాలుగా చిరు వ్యాపారుల దగ్గర నుంచి బడా సర్వీస్ ప్రొవైడర్ల వరకు ఎంతో మంది లబ్ధి పొందారు. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే పింటూ మహారా అనే ఏమీ చదువుకోని ఒక పడవల యజమాని ఏకంగా ముప్పై కోట్ల రూపాయలు సంపాదించాడు. ఆ విషయాన్ని స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అసెంబ్లీ వేదికగా వెల్లడించారు. కుంభమేళాకు కోట్ల సంఖ్యలో భక్తులు తరలి వస్తారని ముందుగానే ఊహించి ఇంట్లో ఉన్న తన భార్య బంగారం మొత్తాన్ని తాకట్టు పెట్టడంతో పాటు కూడబెట్టిన కొద్ది మొత్తం డబ్బు మరియు బయట రుణాలు కూడా తీసుకుని అవిశ్రాంతంగా శ్రమించి తన వద్దనున్న అరవై పడవల సంఖ్యను నూట ముప్పైకి పెంచుకున్నాడు. అలా తాను తీసుకున్నటువంటి ఆ సాహసోపేతమైన నిర్ణయం తన జీవితాన్నే మార్చేసింది. నూట ముప్పై పడవలు నడిపేందుకు గాను ఆయన మూడు వందల మందికి పైగా యువతకు ఉపాధి కల్పించారు. వారందరూ భక్తులకు చక్కగా సహకరించి అదనపు సేవలు సైతం అందించారు. అలా ఒక్కో బోటుపై రోజుకు యాభై రెండు వేల వరకు లాభం వచ్చేది. అలా కేవలం నలభై ఐదు రోజుల్లోనే ముప్పై కోట్ల రూపాయలు సంపాదించాడు. దాంతో అతి తక్కువ టైంలోనే కోటీశ్వర్ల జాబితాలోకి చేరిపోయాడు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, అక్కడ బిజినెస్ చేసే వాళ్ళకి డిగ్రీ లేదు, సోషల్ స్కిల్ కూడా లేదు. కానీ వాళ్ళకున్నదల్లా కామన్ సెన్స్ మాత్రమే. అందరికీ అక్కడ కోట్లాది మంది జనం కనిపిస్తే వీళ్ళకి మాత్రం బిజినెస్ ఆపర్చునిటీ కనిపించింది. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు సక్సెస్ అవుతారు.